కర్నూలు వైఎస్ఆర్సీపీలో కొత్త రక్తం ఉరకలెత్తుతుంది. యువనేతలు ఆతృత పడుతున్నారు, ఆసక్తి చూపుతున్నారు. వచ్చే ఎన్నికల్లో బరిలో దిగాలని చాలామంది యువనేతలే ఇప్పటికే పోటీలోకి దిగేశారు, తమ ప్రయత్నాలు మొదలెట్టేశారు, విస్తృతంగా పర్యటనలు కూడా చేస్తున్నారు. అటు డోన్లో బుగ్గన తనయుడు, పాణ్యంలో కాటసాని కుమారుడు, కర్నూలులో ఎస్వి కుటుంబం నుంచి వారసుడు, వీళ్ళందరితో పాటుగా ఎమ్మిగనూరు నుంచి చెన్నకేశవరెడ్డి తనయుడు, వీళ్ళంతా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనేటువంటి ఆతృతలో ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. ఇప్పటికే విపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ తరపున వీళ్ళంతా కార్యాచరణ కూడా మొదలెట్టేశారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బరిలో ఉంటామన్న ధీమాతో సాగుతున్నారు. తండ్రులు ఇప్పటికే సీనియర్లు అయిపోయినటువంటి తరుణంలో వారి స్థానాన్ని తాము భర్తీ చేయాలని వీళ్ళంతా ఆశిస్తున్నారు. అయితే వాళ్ళకి పార్టీ అధినేత ఆశీస్సులు దక్కుతాయా? జగన్మోహన్ రెడ్డి యువనేతలతో రంగంలోకి దిగుతారా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ సీనియర్లనే బరిలోకి పట్టుబట్టి దింపినప్పటికీ ఫలించినటువంటి జగన్ యత్నాలు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి కొత్త రక్తంతో సానుకూలత సాధిస్తుందా? చూడాలి. మరి ఏమైనా కీలకమైనటువంటి వ్యవహారంగా మనం చెప్పొచ్చు. ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి దాదాపు సగం జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సగం అసెంబ్లీ నియోజకవర్గాల్లో కొత్త నేతలు మాత్రం కుతూహలం ప్రదర్శిస్తున్నారు, ఉత్సాహంగా పర్యటనలు సాగిస్తున్నారు, విస్తృతంగా శ్రేణులతో ప్రజలతో కలిసిపోవాలనే దానికి యత్నిస్తున్నారు. ఇదంతా వచ్చే ఎన్నికలకు సన్నాహాల్లో భాగమే అనేటువంటి ప్రచారం సాగుతుంది. డోన్లో బుగ్గన వరుసగా రెండుసార్లు గెలిచిన తర్వాత ఆయన మూడోసారి ఓటమి చవిచూశారు. అయితే వచ్చే ఎన్నికల్లో తాను ఎంపీ స్థానానికి పోటీ పడాలని, కనీసం రాజ్యసభ సీట్లతోనైనా సంతృప్తి పడాలని బుగ్గన ఆశిస్తున్నట్టుగా ప్రచారం సాగుతుంది. ఢిల్లీ స్థాయి రాజకీయాల్లో చక్రం తిప్పాలని ఆయన ఆసక్తి చూపుతున్నట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. దాంతో బుగ్గన స్థానంలో ఆయన తనయుడు ముందుకొచ్చేదానికోసం అవకాశం కనిపిస్తుంది. అదే సమయంలో ఇప్పటికే ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కాటసాని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రిటైర్మెంట్ ప్రకటించేసి కుమారుడికి అవకాశం కోసం అధినేత ముందు ప్రదక్షిణలు చేసినట్టుగా ప్రచారం అయితే సాగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కుమారుడికి ఛాన్స్ ఇవ్వాలని ఆశించిన కాటసాని కలలైతే పండలేదు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలోనైనా ఆయన లక్ష్యం నెరవేరుతుందా లేదా చూడాలి. ఇక ఎమ్మిగనూరు విషయానికి వస్తే బుట్టా రేణుక ప్రస్తుతం ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె అక్కడి నుంచి పోటీ చేశారు. ఇటీవల Telugudesam పార్టీ నుంచి పలువురు కార్యకర్తలకి కండువాలు కప్పి వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్న అనుభవం కూడా ఆమెకుంది. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల నాటికి బుట్టా రేణుకను కొనసాగిస్తారా లేకుంటే చెన్నకేశవరెడ్డి తనయుడికి ఛాన్స్ దక్కుతుందా అన్నది కూడా ఎమ్మిగనూరులో కీలకమైనటువంటి అంశం. వీటన్నిటికి తోడు జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి కర్నూలు రాజకీయాల్లో మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసిన ఇంతియాజ్ ఇప్పటికే రాజకీయాలకు దూరం అయిపోయినటువంటి తరుణంలో అక్కడి నుంచి మోహన్ రెడ్డి తనయుడికి ఖచ్చితంగా అవకాశం ఉంటుందని అంతా అంచనా వేస్తున్నారు. ఇలా ఈ నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో యువనేతలు ఉత్సాహంగా కదులుతున్నటువంటి వేళ వైఎస్ఆర్సీపీలో కాసింత జోష్ అయితే నింపుతున్నారు. ఇది ఎంతవరకు ఫలిస్తుంది, ఏ మేరకు వాళ్ళ కోరికలు నెరవేరుతాయి, అధినేత ఆశీస్సులతో పాటుగా ప్రజల అండదండలు కూడా ఏ రకంగా దక్కించుకుంటారు అన్నది కీలకమైనటువంటి అంశాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.